హలో ఫ్రెండ్స్, తిరుపతి దర్శనం అయిపోయింది కదా. ఇప్పుడు నెల్లూరులో ఫేమస్ అయిన గుడి చూపిస్తాను రండి. వెంకయ్య స్వామి. ఇగోండి స్వామి వారైతే ఇలా ఉంటారనమాట. లోపల కూడా ఇగోండి స్వామివారు ఈ విధంగా అయితే ఉంటారు. ఇది వచ్చేసి నెల్లూరు ఫేమస్ అయిన వెంకయ్య స్వామి టెంపుల్ అనమాట. చూడండి స్వామివారి టెంపుల్ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ రెండు పూటలా అయితే అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు మరియు రాముల వారు అయితే ఉంటారనమాట. చూడండి గుడి మొత్తం అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఓం శ్రీ నమో నారాయణ. ఇగోండి స్వామివారి దర్శనము. స్తంభాలు ఈ విధంగా అయితే ఉంటాయి. ఇక్కడ నిత్య అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. అంటే రెండు పూటల భక్తులు ఎంతమంది.